అది 2013వ సంవత్సరం అక్టోబర్ 19వ తారీఖు. తెలుగు సినీ జనాలే కాకుండా యావత్ తెలుగు ప్రజానికం అంతా కూడా విస్తుపోయేలా, ఉలిక్కిపడేలా akkineni nageswara rao గారు ఓ ప్రకటన చేశారు. నాకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది, ప్రస్తుతానికి అది ప్రమాదకర స్థితిలో లేదు, కానీ నాకు ఇప్పుడు కావాల్సింది మీ సానుభూతి కాదు, మీ ఆశీస్సులు, మీ ప్రేమాభిమానాలు ఉంటే ఈ క్యాన్సర్ను అయినా ఎదిరిస్తాను అంటూ akkineni nageswara rao గారు స్వయంగా ప్రెస్ మీట్ను పెట్టి మరీ ఆనాడు సంచలన ప్రకటన చేశారు. ప్రాణాంతక వ్యాధి సోకినా సరే, ఏ క్షణంలో అయినా ప్రాణాలు పోయే ఛాన్స్ ఉందని తెలిసినా సరే akkineni nageswara rao గారు మాత్రం గుండె నిబ్బరంతో ఆ ప్రకటన చేశారు. ఆయన ఆ ప్రకటన చేసిన 3 నెలలకే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఆయనకు క్యాన్సర్ వ్యాధి ఉందిలే, కానీ ఆయన చనిపోయింది మాత్రం క్యాన్సర్ వ్యాధి వల్ల కాదు. ఎస్, ఇది చాలామందికి తెలియని విషయం. అసలు ఆయన ఎలా చనిపోయారు? సినిమాల గురించి, తోటి హీరోల గురించి, హీరోయిన్ల గురించి, సినీ ఇండస్ట్రీ గురించి ఎన్నో వేల ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడారులే, కానీ భార్య annapurna గారి గురించి మాత్రమే ఆమె చనిపోయిన తర్వాత ANR గారు చెప్పిన నిజాలేంటి, భార్యతో కలిసి సినిమాకు వెళ్తే ఎదురైన చేదు అనుభవం ఏమిటి, భగవంతుడా నా భార్యను తొందరగా తీసుకెళ్ళు అని అంతటి ANR గారే ఎందుకు ప్రార్థించాల్సి వచ్చింది, అసలు annapurna గారు ఎలా చనిపోయారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. akkineni nageswara rao గారు మొదట్లో నాటకాలు వేసేవాళ్ళు. 9 ఏళ్ల వయసు నుంచే ఆయన నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. 9 ఏళ్ల వయసులో మొదటి నాటకానికి ఆయన తీసుకున్న పారితోషికం అక్షరాల అర్ధ రూపాయి మాత్రమే. అలా దాదాపుగా 10 ఏళ్ల పాటు నాటకాల్లోనే కొనసాగారు. 19 ఏళ్ల వయసు వచ్చేదాకా నాటకాలే ఆయన జీవితం. నాటకాలను వదిలేసి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిన టైంలో ఆయన ఒక్కో నాటకానికి 5 రూపాయలను తీసుకునే స్టేజీకి వెళ్ళిపోయారు. అంటే నాటకాల్లో ఆ రోజుల్లోనే ఆయన స్టార్ కింద లెక్క. నాటక రంగం నుంచి నెమ్మదిగా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత సినిమాల్లోనూ మెల్లగా నిలదొక్కున్నారు. ఇక మిగిలింది పెళ్లి, సంసార జీవితం. చేతి నిండా ఆదాయం ఉంది, సినిమాల్లో హీరో అయినా సరే ANR గారికి మాత్రం వెంటనే పిల్ల దొరకలేదు. అప్పట్లో సినిమా వాళ్ళకి ఎవరూ పిల్లనిచ్చేవారే కాదు. ఈ ఫీల్డ్లో చెడిపోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయనే అభిప్రాయమే అందుకు కారణం. చివరకు ఆయన మేనమామ కూడా తన కూతుర్ని ఇవ్వనన్నాడు. దాంతో మధుసూదన్ రావు గారు మరికొంతమంది శ్రేయోభిలాషులు కలిసి akkineni గారికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలనుకున్నారు. కానీ ఎంత వెతికినా పిల్ల దొరకనే లేదు. ఆ క్రమంలో ఓ రోజు పేకాటలో వాళ్ళకు ఫ్రెండ్ అయిన ఓ వ్యక్తి, నాకు కూతురుంది, పేరు annapurna, పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చెప్పండి అంటూ మధుసూదనరావు గారికి చెప్పడంతో వీళ్ళు వెంటనే akkineni nageswara rao గారి పేరును ప్రపోజ్ చేశారు. దీంతో ఆయన కూడా annapurna గారిని Akkineniకి ఇచ్చి పెళ్లి చేయడానికి ముందుకొచ్చారు. అప్పటికీ వాళ్ళ బంధువులంతా సినిమా వాడికి పిల్లనవద్దు అంటూ ఒత్తిడి చేశారట.
అయినా ఆయన మాత్రం Akkineniనే నమ్మారు. Annapurnanu ఆయనకు ఇచ్చి పెళ్లి చేశారు. అప్పటిదాకా ANR వేరు, పెళ్లి తర్వాత ANR వేరు. 2011 సంవత్సరంలో Annapurna గారు చనిపోతే ఆమె చనిపోయిన కొద్ది నెలల తర్వాత వైవాహిక జీవితం గురించి, భార్య గురించి చాలా విషయాలను మీడియాతో ఆయన పంచుకున్నారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. Annapurnanu ఓ మంచి భార్య అనే కంటే ఓ మంచి స్త్రీ అనాలి. నాటకాల్లో చుట్టూ ఎంతమంది అమ్మాయిలున్నా ఎప్పుడూ చలించేవాడినే కాదు నేను. ఓ సమయంలో నపుంసకుణ్ణి అనిపించుకున్నాను కూడా. వీడు మగాడే కాదు, ఆడపిల్లల్ని చూడ్డు, మాట్లాడ్డు అని అందరూ అంటూ ఉంటే సిగ్గుపడ్డాను. అవమానంగా ఫీల్ అయి ఆత్మహత్య చేసుకోవాలని 2-3 సార్లు సముద్రం దగ్గరకు కూడా పోయాను. అలాంటి పరిస్థితుల్లో Annapurna నా జీవితంలోకి వచ్చింది. తను మామూలుగా రాలేదు. ఎంతో అదృష్టాన్ని, ఎన్నో సుఖ సంతోషాన్ని తనతో పాటు తీసుకొచ్చింది. ఓర్పులో భూదేవే ఆమె. హీరోల భార్యలకి ఓర్పు ఉండాలి. ముఖ్యంగా నాలాంటి రొమాంటిక్ హీరో భార్య అయితే మరీ ఉండాలి. చుట్టుపక్కల వాళ్ళు, తోటి స్టార్స్లో కొందరు, మీ ఆయన ఫలానా హీరోయిన్తో భలే యాక్ట్ చేస్తారండి, చాలా న్యాచురల్గా చేస్తారండి అంటూ నా భార్యను రెచ్చగొట్టేవారు. దానికి ఆవిడ కోప్పడేది కాదు. అలా చేస్తారు కాబట్టే కదండి మా ఆయనకి రొమాంటిక్ హీరో అని పేరు అంటూ నవ్వేసేది. ఎదుటి వాళ్ళ ఆలోచనల్ని చదవగలిగే తెలివితేటలు ఉన్నవాళ్ళు మాత్రమే అలా మాట్లాడగలరు. లేకపోతే అంతమంది అందమైన హీరోయిన్లతో తన భర్త కలిసి నటిస్తుంటే, సన్నిహితంగా ఉంటుంటే చూసి భరించడానికి ఎంత ఓర్పుగా ఉండాలి. పెళ్ళైన కొత్తలో మా ఆవిడతో నేను సినిమాకు వెళ్ళాను. కొందరు నన్ను గుర్తుపట్టారు. అయితే నన్ను చూసిన ఆనందం కంటే నా పక్కనున్న స్త్రీ ఎవరో తెలుసుకోవాలన్న కుతూహలమే వారిలో ఎక్కువ కనిపించింది. ఆ వచ్చింది ఎవర్రా అన్నాడు ఒకడు. తెలియదు అన్నాడు ఇంకొకడు. భానుమత అన్నాడు. భానుమతి లవ్గా ఉంటుంది కదా వీడి జవాబు. ఒకవేళ అంజలీదేవా? అంజలీదేవి పొట్టిగా ఉంటుంది కదా అన్నాడు వీడు. మరి ఎస్ వరలక్ష్మ? కాదు కాదు, వరలక్ష్మికి పల్లెత్తు కదా అన్నాడు వాడు. అయితే ఎవరో ఎక్స్ట్రాని కొట్టుకొచ్చుకుంటాళ్లే అంటూ వాళ్ళలో వాళ్లే గుసగుసలాడుకుంటున్నారు. ఓ స్త్రీతో నేను కనిపించగానే వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఇది. అంతే, ఆ తర్వాత మా ఆవిడ నాతో ఎప్పుడు సినిమాకే రాలేదు. పూర్ణ నవలలు బాగా చదివేది. ప్రేమ్ నగర్ చేయడానికి తనే కారణం. కోడూరి కౌశల్యాదేవి రాసిన నవల తను చదివింది. చేస్తే బాగుంటుంది, దేవదాసు కంటే పేరుస్తుంది అంది ఆమె. ఆమె చెప్పింది నిజమే. సినిమా పెద్ద హిట్. అలాగే భార్యాభర్తలు సినిమాలో తిరుగుబోతు పాత్ర నాది. సినిమా నిండా పాటలు, డ్యాన్సులు, రొమాన్స్లే. నేను ఆ పాత్ర చేయటం కేవీ రెడ్డికి నచ్చలేదు. మీరు శ్రీరామచంద్రులాగా ఉండే వేషాలు వేస్తే బాగుంటుంది, అలాగైతే ఆడాలు చూస్తారు, విటుడుగా చేస్తే ఇష్టపడరు అన్నారు. ఆయన అలా అన్నారు కదా అని ఆ సినిమాను Annapurnaకు చూపించాను. మీరు రొమాంటిక్ హీరో కదా, ఇలాంటివి ఉన్నా ఆడవాళ్ళు ఇష్టపడతారు అంది. అంత ఆధునికంగా ఆలోచించేది. అలాగే శ్రీకృష్ణార్జున యుద్ధంలో నన్ను కృష్ణుడిగా చేయమంటే నేను మాత్రం కృష్ణుడిగా రామారావుకు జనం అలవాటు పడిపోయారు కాబట్టి ఆయననే వేయనివ్వండి, సినిమా బాగా ఆడుతుంది, మీకు నష్టం రాదు, నాకు అర్జునుడి వేషం వేయండి చాలు అని నేను నిర్మాతలతో చెప్పాను. ఆ సినిమా చూశాక Annapurna నాతో కొన్ని విషయాలు చెప్పింది. రామారావు లేకుండా చెంచులక్ష్మిలో బాగున్నారు, ఎవరి పాత్రలో వారివే కాబట్టి మాయాబజార్లోనూ బాగానే ఉన్నారు.
భూకైలాస్లో రామారావుని ఆడించే నారదుడి వేషం కూడా బాగుంది. కానీ ఇందులో మీ ఇద్దరివి ఢీ అంటే ఢీ అనే పాత్రలు. ఆయన ముందు మీరు నిలబడలేకపోతున్నారు. ఆయన కంటే మీ వాయిస్ వీక్గా ఉంది. ఆయన ముందు మీ పర్సనాలిటీ కూడా వీక్గానే ఉంది. అందుకే ఇక మీదట ఇలాంటి పాత్రలు చేయవద్దు అని annapurna చెప్పడంతో నేను ఆశ్చర్యపోయాను. తను అంత బాగా అనలైజ్ చేయగలదన్నమాట. మా వైవాహిక జీవితంలో మా ఇద్దరి మధ్య ఎప్పుడూ పెద్దగా గొడవలు రాలేదు. కానీ ఒక్కసారి మాత్రం గొడవ పడ్డాం. గుడివాడ కాలేజీకి 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు మాత్రమే మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అదే గుడివాడలో నేను చెప్పులు లేకుండా నడిచిన రోజుల్లో నన్ను ఆశీర్వదించిన పెద్దలు వచ్చి కాలేజీ కోసం 1,00,000 రూపాయలు విరాళం ఇవ్వమని అడిగారు. అప్పటికి నేను సినిమాకి 15,000 రూపాయలు తీసుకుంటున్నాను. చాలా సినిమాలు చేశాను, కానీ వెనకేసుకున్నది కేవలం 1,00,000 రూపాయలే. ఎందుకంటే అప్పట్లో ఆదాయపు పన్ను చాలా ఎక్కువగా ఉండేది. దాంతో ఎక్కువ డబ్బు మిగిలేదే కాదు. అయినా ఇస్తానన్నాను. అప్పుడే మొదటిసారి పూర్ణ నన్ను వ్యతిరేకించింది. ఇద్దరు పిల్లలున్నారు, మూడో బిడ్డ కడుపులో ఉంది, ఒక్క ఇల్లు తప్ప మనకంటూ ఏమీ లేదు, 1,00,000 రూపాయలు ఎలా ఇచ్చేస్తారు అని ప్రశ్నించింది. నేను కారు నడుపుతున్నాను, ఎప్పుడు బ్రేక్ వేయాలో నాకు తెలుసు, నువ్వు వెనక సీట్లో కూర్చున్నావు, అయినా ఎప్పుడేం జరుగుతుందోనని భయపడి బ్రేకులు వేయమంటున్నావు అన్నాను నేను. చదువు సంధ్యలు లేకుండా వీధుల్లో తిరిగిన నాలాంటి వాడు ఇవాళ ఇలా ఉన్నాడంటే వాళ్ళంతా ఆశీర్వదించి పంపించడం వల్లే. వాళ్ళు నోరు తెరిచి అడిగినప్పుడు ఇవ్వనంటే ఎలా అన్నాను. అయినా సరే ఓసారి ఆలోచించండి అంది. నేను పట్టు వదలలేదు. ఎలాగో తనని ఒప్పించాను. ఆ ఒక్క విషయంలో తప్ప ఏ రోజు దేనికి కూడా పూర్ణ నాకు అడ్డు చెప్పలేదు. నా కోసం ఇది చేయండి అని కోరలేదు. తనే నా కోసం చాలా చేసింది. స్టూడియో కడదామనుకునేటప్పటికీ పిల్లలు ఇంకా మైనర్లే. తనని సలహా అడిగితే ఏమీ ఆలోచించొద్దు, వెంటనే మొదలు పెట్టేయండి అంది. ఆ సమయంలో నాకున్న అండ తనొక్కతే. తనే లేకుంటే నేనేమీ చేయగలిగేవాడినే కాదు. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తులు, గుణాలు, రూపం ఎలా వస్తాయో అలా అనారోగ్యం కూడా వస్తూ ఉంటుంది. annapurna వాళ్ళ నాన్న మైగ్రేన్తో చాలా అవస్థపడేవాడు. అది పూర్ణకు 13 ఏళ్లకే వచ్చింది. పిల్లలు పుట్టిన తర్వాత బ్లడ్లో మార్పు వస్తే పోతుందేమో అనుకున్నాం, కానీ పోలేదు. మోనోపాజ్ వచ్చాక పోవచ్చన్నారు, అప్పుడు పోలేదు. అలాగే వాళ్ళ నానమ్మకు డయాబెటిస్ ఉంది, అది ఈమెకి 18 ఏళ్లకే వచ్చింది. వాళ్ళ తాతగారికి ఆర్థరైటిస్ ఉంది, 30 ఏళ్లకే ఈమెకి వచ్చింది. వీటన్నిటికీ మందులు వాడి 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 చివరకు కిడ్నీలు దెబ్బతిన్నాయి. దాంతో చలాకీగా తిరుగుతూ అన్నీ చక్కబెట్టిన పూర్ణ చివరి రోజుల్లో చక్రాల కుర్చీకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. అన్నిటా తానై అందరినీ సాకిన ఆమెకు మరొకరి సాయం అవసరమైంది. అలా చాలా ఏళ్ళు కుర్చీలోనే ప్రత్యక్ష నరకాన్ని చవిచూసింది. రోగం తన శరీరాన్ని నమిలివేస్తుంటే ఆమె పడుతున్న బాధ నా మనసును మెలిపెట్టేది. ఆమెకు చివరి రోజులు సమీపించాయన్న నిజం నా గుండెను పట్టి పిండేసేది. తను లేని జీవితం ఊహించడానికి భయంగా ఉన్నా తను అనుభవిస్తున్న బాధను చూడలేకపోయాను. మనసు చంపుకొని తనను త్వరగా తీసుకుపోమని దేవుణ్ణి ప్రార్థించాను. ఆ దేవుడు నా ప్రార్థనే విన్నాడో లేక పూర్ణ ఆయుష్ అందరితో పూర్తయిందో తెలియదు, కానీ 2011వ సంవత్సరం డిసెంబర్ 28వ తారీఖున నా annapurna నన్ను శాశ్వతంగా విడిచి వెళ్ళిపోయింది. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. ఓ సినిమాలో నేను పాడిన పాటలోని చరణాలవి. నా భార్య పోయింది, తన జ్ఞాపకాలు మాత్రం నాతోనే ఉన్నాయి.
తనకి గులాబీ రంగు అంటే ఇష్టం, స్వీట్లు అంటే ఇష్టం, నల్లంచు తెల్ల చీరంటే ఇష్టం. అందుకే తనను ఆ చీర కట్టే సాగనంపాను అంటూ Annapurna గారి గురించి ఆమె చనిపోయిన తర్వాత పలు ఇంటర్వ్యూల్లో నాగేశ్వరరావు గారు చెప్పుకొచ్చారు. Annapurna గారు చనిపోయిన రెండేళ్లకే నాగేశ్వరరావు గారు కూడా మరణించారు. 2011 సంవత్సరం డిసెంబర్ 28వ తారీఖున Annapurna గారు మరణిస్తే ఆమె లేని ఈ లోకంలో ఎక్కువ కాలం నాగేశ్వరరావు గారు జీవించలేకపోయారు. భర్త లేకుండా భార్య ఎన్నేళ్లైనా జీవిస్తారు, కానీ భార్య తోడు లేని భర్త మాత్రం ఎక్కువ కాలం జీవించలేడు. భార్య అంటే ఓ ధైర్యం, ఓ అండ. అంతటి Akkineni సైతం భార్య లేని జీవితాన్ని, ఒంటరి జీవితాన్ని భరించలేకపోయాడు. చుట్టూ కొడుకులు కూతుళ్ళు ఉన్నా మనవళ్ళు మనవరాళ్లతో హ్యాపీగా ఉంటున్నట్టు కనిపించినా లోపల మాత్రం ఆయన్ను ఒంటరితనం ఆవహించింది. భార్య గురించిన జ్ఞాపకాలు గుర్తొచ్చి బాధపడేవారు. క్యాన్సర్ వచ్చిందని స్వయంగా ప్రకటించిన ఆయన క్యాన్సర్ను నేను జయిస్తానంటూ ధీమాగా చెప్పారు కూడా. కానీ అలా చెప్పిన 3 నెలలకే, భార్య చనిపోయిన రెండేళ్లకే 2014 సంవత్సరం జనవరి 22వ తారీఖున నాగేశ్వరరావు గారు కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. జనవరి 21వ తారీఖున రాత్రి 10:30 వరకు కూడా ఆయన హ్యాపీగానే ఫ్యామిలీతో గడిపారు. కానీ అర్ధరాత్రి దాటిన తర్వాత అంటే జనవరి 22వ తారీఖున తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. నిద్రలో ఉండగానే ఆయనకు గుండెపోటు వచ్చింది. ఆ గుండెపోటు వల్లే ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఆయన క్యాన్సర్ వల్లనే చనిపోయారని చాలామంది ఎప్పటికీ నమ్ముతూ ఉంటారు. కానీ అసలు నిజం మాత్రం అది కాదు. గుండెపోటు వల్ల ఆయన మరణించి ఇప్పటికే 11 ఏళ్లు పూర్తవుతున్నా సరే తెలుగు సినీ చరిత్రలో ఆయన పేరు శాశ్వతం. తెలుగు జనాల గుండెల్లో ఆయన ఇమేజ్ శాశ్వతం. ఇదండి Akkineni Nageswara Rao గారు తన భార్య గురించి చెప్పిన వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.